ఏ విధంగా మనము స్వతంత్ర భారతీయులు మనం చెప్పుకోవాలి ప్రియులారా? చాలా వేదనతో నేను ఈ మాట చెప్తా ఉంటున్నాను. ఆనాడు జరిగినవి ఈనాడు జరగట్లేదా? ఆనాడు జరిగిన దోపిడీలు ఈనాడు జరగట్లేదా? Praise lord. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరందరూ ఆరోగ్యంగాను క్షేమంగాను ఉండాలని మీ నిమిత్తము మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ దినం మన భారతదేశంలో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ దినాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఒక విద్యార్థి మొదలుకొని ప్రధానమంత్రి వరకు ఏ ఒక్కరు కూడా మానక ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అవును ప్రియులరా, పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరం మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరము ఆగస్టు పదిహేనవ దినం వరకు బ్రిటిష్ వారు భారతీయుల్ని పరిపాలించారు. వారి పాలనలో భారతీయులు బానిసలుగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వారు మగ్గిపోయారు. వారు అనేక చిత్రహింసలు భరించారు. స్త్రీలని, చిన్నపిల్లలని, వృద్ధులని, మగవారని ఇలా తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరిని వారు బాధించారు. వారు చిత్రహింసలు భరించారు. వారు అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, అరాచకాలు, దగాలు, హత్యలు ఇలా అనేక విధాలుగా భారతీయుల్ని హింసించినటువంటి విధంగా చరిత్ర మనకు చెప్తా ఉంటుంది. అటువంటి ఈ హింసాత్మకమైన పరిపాలనలో నుండి భారతీయులకు స్వాతంత్రం కలిగించాలని కొంతమంది స్వాతంత్ర సమరయోధులు వారు పోరాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కొన్ని సత్యాగ్రహాలు చేపట్టి మొత్తానికైతే పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరము ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశాన్ని స్వతంత్ర భారతదేశంగా వారు తీర్చిదిద్దారు. గొప్ప స్వాతంత్రము భారతదేశానికి లభించింది. ఆ తదుపరి ఇక భారతీయులు స్వంతగా పరిపాలించుకోవడము, స్వేచ్ఛ పాలనలో ఉండడము జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే ఈరోజు చాలా వేదనతో ఒక మాట నేను చెప్పాలని అనుకుంటా ఉంటున్నాను. సుమారుగా నూట తొంభై సంవత్సరాలు ఆంగ్లేయులు భారతీయుల్ని ఏ ఏ విషయాల్లో చిత్రహింసలు పెట్టారో, ఏ ఏ విషయాల్లో బాధించారో అవే విషయాలు ఈరోజు కూడా భారతదేశంలో కొనసాగుతూ ఉంటున్నాయి. అరాచకాలు జరగట్లేదా? అన్యాయాలు జరగట్లేదా? దోపిడీలు జరగట్లేదా? దగాలు జరగట్లేదా? ముఖ్యంగా మానభంగాలు, రేపులు జరగట్లేదా? మూడు నెలల పాప మొదలుకొని అరవై ఏండ్ల ముసలావిడ వరకు ఏ ఒక్కరిని కూడా వదలనటువంటి మానవ మృగాలు భారతదేశంలో లేరా? నూట తొంభై సంవత్సరాలు బ్రిటిష్ వారి యొక్క పాలనలో ఏ కష్టాలైతే భారతీయులు అనుభవించారో, నేడు స్వతంత్ర భారతదేశంలో బ్రతుకుతున్నటువంటి భారతీయులు ఈరోజు కూడా అటువంటి కష్టాలే భరిస్తూ ఉంటున్నారు. ఏ విధంగా మనము స్వతంత్ర భారతీయులు మనం చెప్పుకోవాలి ప్రియులారా? చాలా వేదనతో నేను ఈ మాట చెప్తా ఉంటున్నాను.
ఆనాడు జరిగినవి ఈనాడు జరగట్లేదా? ఆనాడు జరిగిన దోపిడీలు ఈనాడు జరగట్లేదా? జరుగుతూ ఉంటున్నాయి. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, వాటిలో నుండి మనము బయటికి రావాలి. స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రంలోగా మనం బ్రతకాలంటే ముందు మన మైండ్ సెట్ మారాలి. బైబిల్ గ్రంథంలో ఇలా ఒక మాట రాయబడింది, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అని చెప్పేసి. అవును, ఏ పాపమైతే మనం చేస్తున్నామో ఆ పాపానికి మనం దాసులమే. మన మైండ్ సెట్ మారనంత వరకు, మన మనస్సు మారనంత వరకు, మన మనస్సాక్షి మారనంత వరకు మనము ఇంకా బానిసలమే అన్న విషయాన్ని నేను మీకు ఇక్కడ గుర్తు చేస్తూ ఉంటున్నాను. అయితే నిజమైనటువంటి స్వాతంత్రాన్ని మరి మనం ఎవరిస్తారు? ఈ మైండ్ సెట్ని కూడా మార్చేటువంటి వారు ఎవరు? ఇటువంటి పరిస్థితుల నుంచి మనం పైకి లేవనెత్తేటువంటి వారు ఎవరు? మన పాప బానిసత్వంలో నుంచి ఆ సంఖ్యలను బద్దలుగొట్టి మనల్ని నిజమైనటువంటి స్వతంత్రులుగా చేసేది ఎవరు అని జ్ఞాపకం చేసుకోగలిగితే సత్యము మిమ్ముల్ని స్వతంత్రులుగా చేయునని యేసుక్రీస్తు ప్రభువు ఒక మాట చెప్పారు. ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. యేసుక్రీస్తు ప్రభు మన భౌతిక దేహములను మాత్రమే కాదు కానీ ఆధ్యాత్మిక జీవితాలను కూడా మార్చగలిగినటువంటి వాడు. ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ఆయన చెప్పినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన మనకు పాప విముక్తులనుగా చేసేటువంటి వాడు. నిశ్చయముగా మన రోగములను, మన పాపములను, మన బాధలను, మన కష్టములను, మన యొక్క వ్యసనములను ఆయన భరించిన వాడుగా ఉన్నాడు. శిలువ మీద మన పాప భారమంతా కూడా ఆయన మోసిన వాడుగా ఉన్నాడు. పాపము లేనివాడుగా ఈ లోకానికి వచ్చి మనందరి మానవాళి పాపములను మోసుకొని వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి యేసు చింతకు రావడం ద్వారా మన పాపము నుండి మనం విముక్తులమవుతాము. ఎందుకంటే వాక్యం ఇలా రాయబడింది, యేసు రక్తము ప్రతి పాపమును కడుగును. మన పాపముల నుండి మనల్ని పరిశుద్ధపరిచేది యేసు వారి యొక్క దివ్యమైన, అమూల్యమైన, పరిశుద్ధమైన రక్తము అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. సో స్వతంత్ర భారతదేశంలో బానిసలుగా బ్రతకకూడదని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. భౌతిక స్వాతంత్రము మనకు ఇవ్వడానికి అనేక స్వాతంత్ర సమరయోధులుగా వారి జీవితాల్ని సమర్పించుకొని కుటుంబాలను, వారి ప్రాణాలను కూడా త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి చేతికి అప్పగించారే. దాన్ని ఇంకా బానిసత్వంలోనికి మనం ఎలా మార్చుకోవాలి? కాబట్టి భౌతికంగా వారు మనకు స్వాతంత్రాన్ని ఇచ్చారు, ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా మన మనస్సును, మన జీవితాన్ని, మన యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మార్చగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు అనేటువంటి సమరయోధుడు. ఆయన ఇచ్చేటువంటి స్వాతంత్రాన్ని పొందుకుందాం, నిజమైన స్వాతంత్ర అనుభవాన్ని కలిగి ఉందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.